నిరుద్యోగిత ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారు. వాళ్ళకి ఒక ఆలోచన అనేది ఉంది, దాన్ని బట్టి ముందుకు వెళ్తున్నారు. ఎస్, ఒక నిమిషం అండి. మూర్తి గారు, good morning sir.
Good morning.
Murthy గారు, మీరేమంటారు? ఒక పక్క గత అధికార పార్టీ,
చెప్పండి. యా,
ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ, అప్పులకు సంబంధించి మనం శ్వేతపత్రం రిలీజ్ చేసినప్పుడు చూసున్నాం, వినున్నాం.
ఎస్
ఇప్పుడు మరొకసారి అసెంబ్లీలో బడ్జెట్ సందర్భంగా నిన్న సీఎం మాట్లాడినటువంటి మాటలు.
ఎస్. ముందుగా ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఇప్పుడు నేను మన వైసీపీ నాయకులు మాట్లాడింది విన్నాను నేను. వాళ్ళకి నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ మీడియాలో మీరు ఎంత మాట్లాడినా, అధికార పక్షాన్ని ఎంత ఎండగట్టినా, బడ్జెట్లో జరిగిన అప్పులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మీరు ఇక్కడ చెప్పిందంతా కూడా డిఫెన్స్గా ఉంటుంది తప్ప అసలైన వాస్తవాలు చెప్పాలంటే శాసనసభకి వెళ్ళాలి. ఈ శాసనసభకు వెళ్ళకపోవడం అనేది ఒక ప్రజల నుంచి వస్తున్న ఒక పెద్ద విమర్శ. దీన్ని గమనంలోకి తీసుకొని ఇప్పటికైనా శాసనసభలో వెళ్ళడం అనేది అవసరము అనేది నాకున్న అభిప్రాయం. రెండోది ఏంటంటే, ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వడం అనేది నేను అనుకుంటాను వైసీపీ ఎప్పుడు కూడా అడుక్కోదు, ప్రజలే అది ఇస్తారు. కాబట్టి ప్రతిపక్ష నాయకుడిగా జగన్ గారు ఒంటరిగా వెళతాను అని చెప్పి అంటూ ఉంటారు. కాబట్టి శాసనసభలో కూడా
మూర్తి గారు, ఒక చిన్న డౌట్ అండి. నిన్న అయితే రఘురామకృష్ణరాజు, మనం RRR అంటూ ఉంటాము, గతంలో ఎంపీ, ఇప్పుడు ఎమ్మెల్యే, ఆయన ఎప్పుడైతే డిప్యూటీ స్పీకర్గా పెట్టారో సీఎం ఒక మాట మాట్లాడారు, మిమ్మల్ని ఆ రోజు రానివ్వకుండా చేసినందుకు ఈ రోజు మీరు డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి సభలో వాళ్ళు రాకుండా వెళ్ళిపోయారని. అంటే కూటమి నాయకులు కూడా ఒక విధంగా రాకుండా ఉండడానికి ఈ విధంగా చేస్తున్నారనే పాయింట్స్ కూడా వస్తున్నాయి బయట నుంచి. ఏమంటారు? మీకు అనుకూలంగానే ఉండవు కదా, బయట ప్రజల అభిప్రాయాలు కూడా చెప్పాల్సి ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో.
ఎస్
రాకుండా ఉండేందుకు వస్తే మాట్లాడడానికి అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆ రోజు మనం ఒత్తిడి చేసాం, ఈ విధంగా చేసిన పర్సన్ అక్కడ ఉన్నప్పుడు అధ్యక్ష అని చెప్పి అనడానికి కూడా ఆస్కారం లేని విధంగా పెట్టారు కూటమి నాయకులు అనేది కూడా వస్తుంది.
ఎస్. ఇప్పుడు ఆ రకంగా సింహం ఒంటరిగానే వెళుతుంది అన్న వైసీపీ వాదన, మరి శాసనసభలో ఒక సింహంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను భావిస్తున్నాను. రెండవ పక్కని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా, జగన్ గారు మాట్లాడినా ఇంకా వ్యక్తిగతంగా రెండే పార్టీలు రాష్ట్రంలో ఉన్నాయి అన్న విధంగానే వ్యవహరిస్తూ ఉన్నారు తప్ప ఇప్పుడు ఆ విధానాన్ని అధికార పక్షం కూడా మార్చుకోవాలి. అక్కడ ఇక రఘురామరాజు గారు స్పీకర్ అయ్యారు అని అంటే నిష్పక్షపాతకంగా ఒక కుర్చీలో కూర్చుంటున్నారు ఆయన. అందుకని ఆయనకి జరిగిన అవమానాలా, లేకపోతే రేపు ఆయన వస్తే అధ్యక్ష అనవలసిన పరిస్థితి ఏర్పడుతుందా, ఇటువంటివన్నీ పోతే శాసనసభ ఎవరి వ్యక్తిగతమైన సభ కాదు, అది ప్రజాసభ. ప్రజాసభగా నిర్వహించాల్సిన బాధ్యత కూటమికి ఉంది అనేది కూడా మనం ఇక్కడ గమనిద్దాం.
ఏది ఏమైనా శాసనసభలోకి రావాలి ఖచ్చితంగా ప్రతిపక్షం అన్నది. రాకపోతే అది ప్రజాపక్షంగా ఉండదు. ఇప్పుడు వీరు చెప్తున్నారు 6,76,000 కోట్లే ఉందని వైసీపీ నాయకులు అంటున్నారు. 9,74,000 మాత్రమే కోట్ల ఉన్నాయనేది ప్రభుత్వం చెప్తుంది. ఇది ఎవరు చెప్పాలి? ఎక్కడ లెక్క తేలుతుంది? ఇది శాసనసభల్లోనే లెక్క తేల్చాల్సిన అవసరం ఉంది. అసలు జగన్ గారు మళ్ళా తిరిగి గెలుస్తాం అనుకున్నారు ఏమో, అక్కడే ఆయన మొత్తం ఒక శ్వేతపత్రాన్ని, అది దానికి విలువ లేదని అనడానికి వీల్లేదు. శ్వేతపత్రాన్ని దిగుతున్నప్పుడు ఇదిగో మా ప్రభుత్వం ఇది చేసింది, ఇది చేయగలిగాం, ఇన్ని అప్పులు ఉన్నాయని చెప్పి ఉండాల్సింది. బహుశా ఇందాక వైసీపీ నాయకులు మాట్లాడుతున్న దాంట్లో ప్రభుత్వ ఉద్యోగుల యొక్క పిఎఫ్ని వాడుకున్న విషయం కూడా అప్పు కింద వస్తుంది. అది కలిపి చెప్తున్నారా లేదో కూడా నాకు తెలియదు. వాళ్ళ సంక్షేమ పథకాల నుంచి తీసుకున్న డబ్బులు కూడా ఇందులో ఉంటాయి. అందుకని అప్పులు అని అంటే ప్రభుత్వం కార్పొరేషన్లుగా తీసుకున్నది, ప్రభుత్వం నేరుగా కేంద్రం నుంచి కానీ వివిధ బ్యాంకుల నుంచి తీసుకున్నది కానీ, లేదు ఆ ఉద్యోగుల యొక్క ఫండ్ నుంచి మొత్తం పిఎఫ్ అంతా తీసుకున్న విధానం కూడా ఉంది కదా. ఇవన్నీ కూడా అప్పులు ఉంటాయి. అలాగే వివిధ కాంట్రాక్టులకు ఇవ్వాల్సిన అప్పులు కూడా ఉంటాయి. అందుకని కూలంకషంగా ప్రభుత్వం కూడా 9,74,000లో ఆ స్ప్లిట్ ఏంటన్నది తెలియజేయాల్సిన అవసరం ఉన్నది.
అవును.
అలాగే వైసీపీ 6,76,000 కోట్లలో ఏమిటనేది చెప్పాలి. ఇకపోతే బడ్జెట్ విషయానికి వస్తే ఈ బడ్జెట్ ని వెనువెంటనే మనం సమీక్షించజాలమ్మా. ఎందుకనంటే ఒక పరిస్థితి నుంచి, ఒక ఆర్థిక పరిస్థితి నుంచి, కొత్తగా ఏర్పడిన రాష్ట్రం నుంచి ఇది జరిగిన, అది అభివృద్ధి జరగాల్సిన క్రమంలో ఈ బడ్జెట్ ను మనం చూడాల్సిన అంశం ఉంది. గత ప్రభుత్వం 13 అంశాల్లో నిధుల్ని మళ్లింపజేసిన వివరణ ఇందులో ఉన్నది. ఖచ్చితంగా దాన్ని వైసీపీ అంగీకరిస్తుందా లేదా అన్నదాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. 13 అంశాల్లో స్థానిక సంస్థలకి రావాల్సిన నిధులను కూడా దీనికి కాకుండా వేరేగా మళ్లింపు చేశారు. అలాగే ఎస్సీ ఎస్టీ వీళ్ళకి సంబంధించిన బ్యాక్వర్డ్ మైనారిటీస్ సంబంధించిన నిధులను కూడా వీళ్ళు ఇంకో దానికి ఉపయోగించారు. సరే, దుర్వినియోగం అనే హెడ్డింగ్ పెట్టినా ఒక దానికి వినియోగించాల్సిన దాన్ని రెండో దానికి వినియోగించారు.
దారి మళ్లించారు.
వీటన్నిటిని కూడా లెక్క తేల్చాలి. కాబట్టి ఇవన్నీ కూడా బడ్జెట్ ని ఈ రోజు కనుక చూస్తే మూలధన వ్యయం అనేది పెరుగుతుంది. మూలధన వ్యయం పెరగడం కరెక్ట్. రెవెన్యూ వ్యయం కనుక పెరిగితే మనకి నష్టం, అది ఖర్చులు. అందుకని మూలధన వ్యయం పెరగడం అనేది ఆస్తుల్ని క్రియేట్ చేస్తుంది అన్నది చంద్రబాబు నాయుడు గారికి ఆస్తుల్ని క్రియేట్ చేయడం అనేది తెలుసు అనే దానికి ఒక సూచికగా ఈ బడ్జెట్ ని మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి వెను వెంటనే ఈ బడ్జెట్ అది ప్రజలకి ఉపయోగపడతాను.
సో రాబోయే రోజుల్లో ఈ బడ్జెట్కి సంబంధించి ఇంకా క్లారిటీ వచ్చే అవకాశం ఉందనుకోవచ్చు. నెక్స్ట్ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు కూడా ఈ బడ్జెట్కి దానికి సమతూకం వేసినప్పుడు ఏ విధంగా ఉంది ఏంటి అనేది వాస్తవాలు ఇంకా గా తెలిసే అవకాశం ఉంటుంది.
యా, అందులో అయితే వైసీపీ నాయకులు జగన్ గారు మాజీ ముఖ్యమంత్రులు పెట్టిన ప్రెస్ మీట్ కూడా నేను చూశాను. ఆయన యొక్క ప్రెస్ మీట్ లో దాదాపు ఆర్గనైజ్డ్ క్రిమినల్ గా చంద్రబాబు నాయుడు గారిని అభివర్ణిస్తూ విషయం కన్నా విశేషణాలు ఎక్కువ చేర్చారు. అందుకని అధికార పక్షమైన విపక్షమైన విశేషణాలు తగ్గించుకొని విషయం మీద మాట్లాడితే ప్రజలకు గందరగోళం ఉండదని చెప్పి నా యొక్క విజ్ఞప్తి. ఆర్గనైజ్డ్ క్రిమినల్ అని చెప్పి ఒక ముద్ర వేయడం కూడా అది సరైనది కాదు అని చెప్పి కూడా నేను భావిస్తున్నాను.
ఓకే, మద్యం గురించి కూడా క్లారిటీ ఇచ్చేసేయండి సార్.
మేడం.